డిష్ అవుట్ చేసుకుంటే మ్యాంగో మటన్ కర్రీ రెడీ.
ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న మటన్ని కుక్కర్లో వేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఐదు నుంచి ఆరు విజిల్స్ రప్పించుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మటన్ బాగా ఉడికి టేస్ట్ బాగుంటుంది.
ఈరోజు మటన్ మామిడికాయ ఎలా వండుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా తెచ్చుకున్న మటన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కుని అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసి ఇలా కుక్కర్లో నాలుగైదు విజిల్స్ వేయించుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. హాయ్ వ్యూవర్స్, ఈరోజు మటన్ మామిడికాయ ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా దానికి ఒక అరకిలో మటన్ తెచ్చుకుని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుని కుక్కర్లో ఇలా నాలుగైదు విజిల్స్ రప్పించుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలు తరుక్కుని ఉంచుకోవాలి. ఒక మీడియం సైజు మామిడికాయ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఉంచుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకుంటేనే కూర టేస్ట్గా ఉంటుంది. మటన్ మసాలా పొడి, కొత్తిమీర. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు అదే బాండీలో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగితేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇలా బాగా ఎర్రగా వేగాలి, ఇంకా కొంచెం ఎర్రగా వేగాలి. ఈ ఉల్లిపాయలు ఇలా బాగా లైట్ బ్రౌన్. మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇది ఇలా ఉడుకుతుండగా ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ఈ గరం మసాలా పొడి కూడా వేసుకుని ఇది ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులో ఉప్పు, కారం ఒకసారి చూసుకోవాలి. ఏవైనా రిక్వైర్మెంట్ ఉంటే కొద్దిగా కలుపుకోవాలి. చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కారం సరిపడా ఉంటేనే కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసి తింటారు.
ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి.
ఈ మామిడికాయ ముక్కలు బాగా మెత్తగా కుక్ అయిపోయే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మటన్ మామిడికాయ కర్రీ రెడీ. ఈ మామిడికాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా మారిపోయే వరకు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే, చూస్తున్నారుగా మటన్ మ్యాంగో కర్రీ రెడీ. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ ఎందులోకైనా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.
ఉప్పు, కారం, మసాలా సరిపడా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారుగా, ఇలా నూనె పైకి తేలే వరకు బాగా ఉడికించుకుని దించుకుంటే మటన్ మ్యాంగో కర్రీ ready.
ఇలా కొత్తిమీర చల్లుకుని dish out చేసుకుంటే మ్యాంగో మటన్ కర్రీ రెడీ.